Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. కరుణాకర్ సుగుణ అనే ఒక మతోన్మాది క్రైస్తవులను, యేసు ప్రభు వారిని, పాస్టర్లను, బైబులను ఈ భారతదేశానికి, హైందవ సమాజానికి శత్రువులుగా చూపించటానికి, చేయడానికి విశ్వ ప్రయత్నం చేసి బొక్కబారులబడి తన పరువుని తానే తీసుకున్నాడు. మిషన్ ఇండియా అనే మూవీ తీసి తన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తే దానిని పెద్దగా ప్రజలు ఎవరు కూడా పట్టించుకోలే. అసలు అది ఎందుకు తీశాడు, అందులో ఏ సందేశాన్ని ఈ భారతదేశ ప్రజలకు, హైందవ సమాజానికి, క్రైస్తవులకు, ముస్లింలకు, ఇతరమైన ప్రజలకు ఇవ్వాలనుకున్నాడో అందులో ఏ స్పష్టత లేదు, అస్పష్టంగా ఉంది. తాను రచించి తీసిన ఆ మూవీలో తాను రాసుకున్న డైలాగులన్నీ కూడా తనను తాను ఖండన చేసుకునే విధముగా, వారి గ్రంథాలకు వ్యతిరేకముగా, వారి యొక్క పూజారులు, అర్చకులు, పీఠాధిపతులు, స్వామీజీలకు వ్యతిరేకముగా ఉన్నాయి. ఎట్ the same time అతను మాట్లాడిన డైలాగుల్లో నుండే నేను కౌంటర్ ఇవ్వడానికి ఈ వీడియోని మాట్లాడుతున్నాను. ఒకసారి అతడు ఏం మాట్లాడాడో మీరు వినండి.
యేసే లోకానికి వెలుగు. నశించిపోతున్న ఆత్మలను రక్షించి ఆ వెలుగు వైపు నడిపించడానికి ఏం చేసినా తప్పులేదు.
జ్వలించే లక్షణాన్ని బట్టి జ్యోతి అని తెలుస్తుంది. దానికి ప్రచారం అవసరం లేదు. మార్కెటింగ్ మాయాజాలంతో నమ్మించాలని చూస్తున్నారంటేనే తెలిసిపోతుంది అది అసత్యం అని.
విన్నారు కదా, ఆ సహోదరుడు ఏమని అన్నాడు? యేసే ఈ లోకానికి నిజమైన వెలుగు, నశించిపోతున్న ఆత్మలను ఆ వెలుగు వద్దకు నడిపించటానికి ఏమి చేసినా తప్పు లేదు అని ఒక డైలాగుని చెప్పారు. ఈ డైలాగుకి కౌంటర్గా ఈ మరుగుజ్జోడు ఏమని అనాలి? లేదు లేదు, యేసుక్రీస్తు అసలు వెలుగే కాదు, ఆయన నిజమైన వెలుగే కాదు, నశించిపోతున్న ఆత్మలను రక్షించటానికి వచ్చిన ఆయన కాదు, యేసుక్రీస్తు వారు సర్వమానవాళిని నాశనం చేయటానికి వచ్చారు, కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని, మూగవాళ్ళని, చెవిటి వాళ్ళని, కుష్ఠరోగుల్ని బాగు చేయలేని వాడు, అంధకార చీకటి దయ్యపు అపవిత్రాత్మ దుష్ట చేతబడి సాతాను శక్తులను నాశనము చేయలేని వాడు, చనిపోయిన వాడిని బ్రతికించలేని వాడు, ఆయన చనిపోయి తిరిగి లేవలేని వాడు, కాబట్టి యేసు నిజమైన వెలుగు కాదు అని కౌంటర్గా డైలాగ్ చెప్పాలి. పోనీ ఆ డైలాగ్ ఏమైనా చెప్పాడా? చెప్పనే చెప్పలా. వీడేదో పెద్ద ఎన్టీ రామారావు లాగా, పాపం ఎన్టీ రామారావు గారు అంటే కొంచెం హైటు వెయిటు కొంచెం గ్లామర్గా ఉంటాడు, వీడేమో బ్రహ్మానందం గారికి ఎక్కువ, బాబు మోహన్కి తక్కువ.
ఏమనుందా వీడి ఆకారం? వీడు ఆ స్టైల్లో బిల్డప్ ఇచ్చి ఈ కరుణాకర్ గారు ఏ డైలాగ్ చెప్పాడు? జ్వలించే జ్యోతిని బట్టి దాని లక్షణాలని మనం తెలుసుకోవచ్చు, దానికి ప్రచారం అవసరం లేదని వీడు పెద్ద డైలాగు డెలివరీ మోహన్ బాబులాగా ఫీల్ అయ్యాడు. నేను కరుణాకర్ సుగుణ గారిని అడుగుతున్నా, నీవు చెప్పిన ఈ డైలాగ్కి నువ్వు కట్టుబడి ఉంటావా? లేదా నువ్వు చెప్పిన డైలాగు నీ హైందవంలో ఉండ పూజారులు, అర్చకులు, బాబాలు, స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు ఒప్పుకుంటారా? ఒప్పుకునేలాగా నువ్వు చేయగలుగుతావా? ఏం మాట్లాడుతున్నావు? కనీసం నీ గ్రంథాల మీద అవగాహన ఉందా? నువ్వేదో బైబుల్కి వ్యతిరేకంగా మాత్రమే వీడియో చేయాలనుకుని వచ్చి ఇటు మాకు దొరుకుతున్నావు, అటు నీ గ్రంథాల్లో ఉన్న అసత్యాన్ని బయట వేస్తూ నీ గ్రంథాన్ని పాటించే అనేక మంది మనోభావాల మీద దాడి చేస్తున్నావు. ఎలాగో నేను చెప్పమంటారా? బృహదారణ్యక ఉపనిషత్తులో ఒక మంత్రం ఇలాగూ ఉంటుంది. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ ఓం శాంతి శాంతి శాంతి. ఈ శ్లోకం యొక్క భావం ఏమిటి? అసత్యములో నుండి నన్ను సత్యములోనికి నడిపించుము, చీకటిలో నుండి నన్ను వెలుగులోనికి నడిపించుము, మరణములో నుండి నన్ను జీవములోనికి నడిపించుము అని పూజారులు, అర్చకులు, బ్రాహ్మణులు, పీఠాధిపతులు, స్వామీజీలు ఇత్యాది హైందవ పెద్దలందరూ ఇదే శ్లోకంతో ప్రతిరోజు నిజమైన సృష్టికర్తకు మొరపెడతా ఉంటారు. మేము నిజమైన వెలుగుని ఎందుకు ఈ భారతదేశంలో, ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో అహర్నిశలు కష్టపడి ప్రాణాలకు తెగించి పరిచయం చేస్తున్నామంటే, మీ హైందవ్యంలో ఉండ హైందవ పెద్దలు, ఋషులు, పితృదేవుళ్ళు, దేవీ దేవతలు, పూజారులు, అర్చకులు, బాబాలు, స్వామీజీలు ఇత్యాది అనేక మంది కూడా అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ అనే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు సృష్టికర్తకు సమర్పిస్తూ ఆయనను బ్రతిమలాడుచున్నారు. కాబట్టి ఆ సృష్టికర్త మమ్మల్ని పంపించి అయ్యా నా పూజారులారా, అర్చకుల్లారా, స్వామీజీలారా, బాబాల్లారా, పీఠాధిపతుల్లారా, మీరు ఏ వెలుగు కోసం పరితపిస్తున్నారో, ఏ సత్యము కోసం ఆరాటపడుతున్నారో, ఏ జీవం కోసం అత్యాసక్తితో మొరపెడుతున్నారో ఆ వెలుగై ఉన్న దేవుడు యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉండ యేసు ప్రభువారే ఆ సత్యమై ఉండ, మార్గమై ఉండ, జీవమై ఉన్న దేవుడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఉండ నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్న యేసు ప్రభువారేనని ఈ లోకమనే మార్కెట్లో నిజమైన వెలుగు ప్రజ్వలిస్తున్నా ఆ నిజమైన వెలుగును గుర్తుపట్టలేనందువలన వారికి మేము ప్రచారం చేస్తున్నాం. అంతేగాని నిజమైన వెలుగుకి ప్రచారం అవసరం లేదు. మరి నిజమైన వెలుగుకి ప్రచారం ఎందుకు చేయవలసి వచ్చింది అనే విషయాన్ని మీకు చెప్పాను. మరి ఆ శ్లోకంలో ఉన్న భావంతో ఉన్న దేవుడు యేసుప్రభువారు కాదు, మా హైందవ్యంలో ఉండ ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతలే అని మీరు చెప్పగలరా? మరి ప్రతిరోజు నిత్యం వాళ్ళనే కదా ఈ పూజారులు, అర్చకులు, బాబాలు, స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు, గుడాధిపతులు పూజిస్తుంది. మరి ఇంకా ఏమిటి? అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోమా అమృతంగమయ అని అంటే వాళ్ళు కాదనే కదా, వాళ్ళకి మించిన వాడు ఎవరో ఉన్నారనే కదా. మరి ఆయనే యేసుదేవుడని శ్రీ రామకృష్ణ పరమహంస గారు, శ్రీ స్వామి వివేకానందుల వారు, వీరికంటే ముందుగా దాసరాది రంగాచార్యుల వారు తెలుసుకున్నారు, ప్రకటించారు. ఈ భారతదేశంలో అనేక మంది స్వతంత్ర పోరాట యోధులు కూడా యేసుప్రభుని దేవుడికి అంగీకరించారు. ఇంకా తెలుసుకోలేని వారికి, ఇంకా తెలుసుకోని వారికి ఈ వెలుగుని మేము ప్రచారం చేస్తున్నాం కానీ వేరే ఆలోచన మాకేం లేదు. కరుణాకర్ సుగుణ, మార్కెట్ మాయాజాలం చూపిస్తున్నావు అన్నావు. మరి ఏమండి, ఈ లోకం అనే మార్కెట్లైనా భౌతిక సంబంధమైన మార్కెట్లోనైనా ఒరిజినల్ ఉంది, డూప్లికేటు ఉంది, క్వాలిటీ ఉంది, క్వాలిటీ లేనిది ఉంది. ఏమండి, మార్కెట్లో ఒరిజినల్ ఐటెం, డూప్లికేట్ ఐటెం లేదా? నిజమైనవి అబద్ధమైనవి లేవా? రోల్డ్ గోల్డ్ ప్యూర్ గోల్డ్ లేదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఒరిజినల్ ఉన్నప్పుడు డూప్లికేట్ ఉంది. మేము ఇది డూప్లికేటు, ఇది ఒరిజినల్ అని ప్రకటిస్తున్నాం. కాబట్టి కరుణాకర్ సుగ్గున మాట్లాడిన మాటలు, తన యొక్క సినిమాలో ఉన్న డైలాగులు తనకే రివర్స్ అయ్యి తన మెడకు చుట్టుకొని ఇప్పుడు హైందవ సమాజం అంతా దుమ్మెత్తి పోస్తూ ఇతడు దొరికితే హస్త నిక్షేపణ చేయాలని ఘాటుగా తిరుగుతున్నారు.
కాబట్టి మేము ఎందుకు నిజమైన వెలుగుని మేము ప్రచారం చేస్తుంది. ఇంకా ఆ వెలుగును గుర్తుపట్టలేని వారు ఉన్నారు కాబట్టి వారికి నిజమైన వెలుగు ఇది అని చెప్పి, ఇది డూప్లికేట్ వెలుగు అని చెప్పి వారిని నశించిపోకుండా వారిని ఆత్మ రక్షించి పరలోకాన్ని తీసుకువెళ్ళడానికి మా ఈ ప్రయత్నం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.